మటన్ అనంగానే చాలామందికి గుర్తొచ్చేది దాని రుచి, ఒక మంచి భోజనం, అంతే కదా? కాని ఆ ఆలోచనను కాస్త పక్కన పెట్టాల్సిన టైమొచ్చింది. ఎందుకంటే ఈరోజు మనం మటన్లో దాగి ఉన్న కొన్ని అద్భుతమైన ఆరోగ్య రహస్యాల గురించి తెలుసుకోబోతున్నాం. అవును, విన్నారు కదా, మటన్ కేవలం రుచి కోసం కాదు, ఆరోగ్యానికి అదొక దివ్య ఔషధం లాంటిది. ఈ మాట వినగానే కొంచెం ఆశ్చర్యంగా అనిపించిందా? అయితే రెడీగా ఉండండి, మటన్ వెనక ఉన్న అసలు సీక్రెట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నిజానికి ఈ విషయం మన పూర్వీకులకు ఎప్పుడో తెలుసు. వాళ్ళు మటన్ను ఒక ఆరోగ్యకరమైన ఆహారంగా ఎందుకు చూశారో ఆ పాతకాలపు జ్ఞానం వెనుకున్న సైన్స్ని మనం ఇప్పుడు బయటకు తీద్దాం. అసలు విషయమేంటంటే మటన్లోని ప్రతి భాగానికి ఒక స్పెషల్ హెల్త్ బెనిఫిట్ ఉందన్నమాట. సో ఇప్పుడు మనం మేక మాంసంలోని ఒక్కో పార్ట్ మన ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడుతుందో విడివిడిగా చూద్దాం. తరచుగా నీరసంగా, ఎనర్జీ లేనట్టు అనిపిస్తోందా? లేదా రక్తహీనత అంటే అనీమియాతో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ సమస్యకు ఒక టేస్టీ సొల్యూషన్ మటన్లోనే ఉంది. సమస్య రక్తహీనత అయితే దానికి సమాధానం మటన్ లివర్. దీన్ని ఒక ఐరన్ పవర్ హౌస్ అని పిలవచ్చు. అంత పవర్ఫుల్గా ఇది మన శరీరంలో ఐరన్ లోపాన్ని సరిచేస్తుంది. ఎందుకంటే ఈ లివర్లో ఐరన్, vitamin b twelve పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తహీనతను తగ్గించడమే కాదు, మన బాడీ టెంపరేచర్ని కంట్రోల్లో ఉంచడానికి కూడా చాలా హెల్ప్ చేస్తాయి. సరే, ఇక చలికాలం, వర్షాకాలం వచ్చిందంటే చాలు, మన ఇమ్యూనిటీకి పెద్ద పరీక్ష కదా. మరి ఆ టైంలో మన రోగనిరోధక శక్తిని ఎలా బలంగా మార్చుకోవాలి? బలహీనపడిన ఇమ్యూనిటీకి బెస్ట్ ఆన్సర్ మేకకాళ్ల సూప్. ఇది మన బాడీ డిఫెన్స్ సిస్టమ్ని న్యాచురల్గా బలోపేతం చేయడానికి ఒక అద్భుతమైన మార్గం. ఈ సూపు ఒంటికి మంచి వెచ్చదనాన్నిస్తుంది. అలాగే ఇన్ఫెక్షన్లు, అంటువ్యాధులు రాకుండా కాపాడుతుంది. అందుకే దీన్ని చాలామంది ఒక ఫెంటాస్టిక్ హోమ్ రెమెడీగా వాడతారు. మరే ఎంతకీ తగ్గని జలుబు లేదా ఎముకల నొప్పులతో సతమతమవుతున్నారా? దీనికి కూడా మన పెద్దలు చెప్పిన ఒక సింపుల్ చిట్కా ఉంది. దీర్ఘకాలిక జలుబు, ఎముకల నొప్పులు, ఈ రెండింటికీ పరిష్కారం మటన్ బోన్ సూప్. మన పెద్దవాళ్లు తరతరాలుగా చెప్తున్న ఈ నల్లి సూప్ ఒక మ్యాజిక్లా పనిచేస్తుంది. ఇది కేవలం జలుబు తగ్గించడమే కాదు, ఫ్రాక్చర్ అయిన ఎముకలు కూడా త్వరగా అతుక్కునేలా చేస్తుంది. అంతేకాదు, రక్తంలో హీమోగ్లోబిన్ లెవెల్స్ని పెంచి ఎముకలకు చాలా బలాన్నిస్తుంది. సరే, రెగ్యులర్గా తినే రెడ్ మీట్కు బదులుగా ఏదైనా హెల్దీ ఆప్షన్ కోసం చూస్తున్నారా? అయితే మీకోసం ఒక బెస్ట్ ఆప్షన్ ఉంది. ఆరోగ్యకరమైన రెడ్ మీట్ ప్రత్యామ్నాయం కావాలంటే మేక తలకాయ కూర ఒక బెస్ట్ చాయిస్. ఇది రుచిలోనే కాదు, పోషకాల్లో కూడా సూపర్.
తలకాయ మాంసంలో ఐరన్, ప్రోటీన్లు బోలెడుంటాయి. దీన్ని తినడం వల్ల శరీరం చాలా దృఢంగా, గట్టిగా మారుతుందన్నమాట. శరీరానికి బలాన్నిచ్చే మంచి ఫుడ్ ఇది. మన జీర్ణ వ్యవస్థను బాగు చేసుకుంటూ అదే సమయంలో ఓవరాల్ ఇమ్యూనిటీని కూడా పెంచుకోవడం ఎలా? ఇది చాలామందికి ఉండే ఒక పెద్ద డౌట్. పేగుల ఆరోగ్యం సరిగా లేకపోతే దానికి సొల్యూషన్ mutton బోటీ. అవును, చాలామందికి ఇది ఫేవరెట్ ఐటెం కదా. ఇది టేస్ట్కే కాదు, హెల్త్ కూడా చాలా చాలా మంచిది. ఎందుకంటే బోటీలో విటమిన్లు A, B twelve, D, E, K ఇలా చాలా ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. ఇవన్నీ మన పేగులను ఆరోగ్యంగా ఉంచి ఓవరాల్ ఇమ్యూనిటీని బాగా పెంచుతాయి. ఓకే, ఇప్పటిదాకా మటన్లోని ఏ పార్ట్ తింటే ఏంటి ప్రయోజనం అనేది చూసాం. కానీ అసలు మటన్ని ఎలా తినాలి? అది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. దీనికోసం కొన్ని సింపుల్ టిప్స్ చూద్దాం. బెస్ట్ రిజల్ట్స్ కోసమైతే వారానికి ఒక్కసారి మటన్ తీసుకోవడం చాలా మంచిది. ఏదైనా సరే మితంగా తింటేనే ఆరోగ్యానికి మంచిది.
ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మనం దాన్ని ఎలా వండుతున్నామనేది. సూప్లాగా గాని తక్కువ నూనెతో కూరలాగా చేసుకుంటే దాని బెనిఫిట్స్ అన్ని మనకు అందుతాయి. అదే ఫ్రై చేసి గ్రిల్ చేసి తింటే అందులో ఫ్యాట్ కంటెంట్ పెరిగిపోతుంది. సో వాటితో కొంచెం జాగ్రత్త.
ఈ విషయాలన్నీ విన్నాక ఒక్క విషయం ఆలోచించాలి. ఈ రోజు మనం మోడర్న్ లైఫ్ స్టైల్లో మన పూర్వీకుల ఆహారపు అలవాట్లకు, వాళ్ళ జ్ఞానానికి మనం ఎంత విలువిస్తున్నాం? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.